టైం ఏమో గింతసేపు అవుతుంది, ఒక్క పేషెంట్ వస్తాడు ఇవాళ. ఎవరు వస్తున్నట్టున్నారు. Okay, get ready. చెప్పండి ఏమైంది? ఏందే మీ సమస్య?
ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరికి ఏదో ఒక జబ్బు ఉండే ఉంటుంది కదా.
ఏంది ఏం మాట్లాడుతాండ సార్?
అట్లనే నాకు చిన్న సమస్య.
షో, అసలు ఏంది సార్ మీ సమస్య?
సమస్య అంటే గుర్తొచ్చింది, ఇంట్లో అందరు బాగున్నారా? ఇంట్లో అందరు బాగున్నారా?
బాగున్నారనా? బాగానే ఉన్నారు. మీ సమస్య ఏందో చెప్పుర్రి. సార్ మీ కాళ్ళు మోక్తా, మీ సమస్య ఏందో చెప్పుర్రి.
నా సమస్య ఏం లేదయ్యా, కాళ్ళ నొప్పులు అంతే, కాళ్ళ నొప్పులు అంతే.
అబ్బా thanks sir, ఇంతసేపటికైనా మీ సమస్య ఏందో చెప్పినందుకు, లేకపోతే నాకు సమస్య అయ్యేది. ఈ షిట్టు తీసుకొని మెడికల్ షాప్ కోర్రి, మందులు ఇస్తారు.
సరే సరే. డాక్టర్ సాబ్, మీరు చిట్టీలు పెట్టయితే పాస్ కాలేదు కదా. ఏమో నాకు దీన్ని చూస్తే డౌటే అనిపిస్తుంది, డౌటే అనిపిస్తుంది.
చెప్పు బాబు, ఏంది నీ సమస్య?
సార్ పెరగట్లేదు సార్, పెరగట్లేదు సార్.
ఆ? ఏం పెరగట్లేదురా?
అదే సార్
హే, అసలు ఏం పెరగట్లేదో క్లియర్గా చెప్పురా.
బరువు సార్, అసలు ఎంత అయినా పెరుగుతలేను.
అరే పొట్టోడా, నువ్వు ఉన్నదే గింతంత, మంచి గట్టి ఫుడ్లు తినక గిసొంటి తింటే ఇంకేడ పెరుగుతావురా బరువు? పో ఇంటికి పోయి చికెన్ మటన్లు బాదం కిస్మిస్లు గట్టిగా తినిపో.
కిస్మిస్లా? కిస్ పెట్టినా బరువు పెడతారా సార్? బరువు పెడతారా సార్?
అరే కిస్మిస్లు అంటే కిస్సులు పెట్టుడు కాదురా, అది తినేటిరా. ఈ తినే ప్లేస్లో అవి తిను, బలం వస్తుంది. ఏంటి?
నమస్తే డాక్టర్.
నమస్తే, కూర్చో. ఏంది నీ ప్రాబ్లం?
హెడ్ఏక్, కోల్డ్, అత్తాంది దగ్గు.
అవునా, నీకు మెడిసిన్ రాసిస్తా.
అసలు ఏం రాత్తాండు?
ఇగో ఇది హెడేక్, ఇది కోల్డ్, ఇది కాఫ్.
ఇవన్నీ ఎందుకే? హెడ్ఏక్ అమృతాంజన్ రాసుకుంటే టిక్కన పోతుంది. కోల్డు ఇది కూడా అంతే, అమృతాంజన్ రాసుకుంటా అయిపిక్తుంది, ఇది తీసేయి. ఇక ఈ దగ్గంటవా, వేడివేడి చాలా గిన్నెన్ని మిరియాలు గిన్నెన్ని మిరియాలు వేసుకొని తాగితే ఇటే వీక్తుంది. హే ఇవన్నద్దు.
ఏందే నువ్వు అన్ని తీసేయమంటే ఇక నువ్వు నా దగ్గరకు వచ్చింది ఎందుకు?
కొత్త డాక్టర్ అని కొత్తగా రాతావని అత్తే ఏం రాయలే. చే వచ్చి టైం వేస్ట్.
కొత్త ట్యాబ్లెటా? దీనికి ఏమన్నా కొత్త రోగం వచ్చిందా? ఏ నుంచి వస్తారే. హలో, ఆ మమ్మీ.
అరే రాంగ్ ఒక బోళ్ళ సబ్బు తీసుకురారా.
ఓళ్ళ సబ్బులా? నేను ఇక్కడ డాక్టర్ని.
నువ్వు నా కొడుకువురా.
సరే ఏం చేయాలనో చెప్పు.
సరే సరే, మర్చిపోను, పట్టుకొత్తా.
ఏయ్ ఉమ్, ఉమ్. నమస్తే సారు.
ఏ ఏమైంది, దా కూసో.
ఏం సంగతి డాక్టరు? నా లెక్కనే కోటరేసి అలవాటు ఉందా? మాట్లాడతారు మాట్లాడతారు.
నైంటీ వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
ఏ డాక్టరు కావాలంటే చెప్పు, ఒక కోటర్ ఉందా సిప్పేద్దాం.
రే నీకు దండం పెడతారా అయ్యా, అసలు నీ బాధ ఏంది చెప్పు నాకు.
మొన్నటిదాకా ఫుల్ బాడలు లేపితే అయిపోయింది. ఇప్పుడు ఆవుకే ఆవిడ తీసుకున్నాయి డాక్టరు, ఇప్పుడు ఆవుకే ఆవిడ తీసుకున్నాయి డాక్టరు.
ఎవడనుకున్నవే నువ్వు? డీజే టిల్లు.
సరే దాని పక్కన పెట్టు డాక్టరు. రెండు రోజుల నుంచి పానం అంత సంవత్సరం అంటుంది, జ్వరం వచ్చినట్టు జర చూడు.
బా ఇంతసేపటికి చెప్పినావు నువ్వు. ఇగో ఈ మందులు వేసుకో, అదే సెట్ అవుతుంది.
కాదు కానీ బ్రాండెడ్ అయితేనే తాగుతా. మంచి బ్రాండేనా అది? మంచి బ్రాండేనా అది? మంచి బ్రాండ్ కావాలి చెప్పేస్తే నేనేం అనుకోను. బాక్సింగ్ కార్డు పోతే ఏస్తే ఏస్తే.
అన్నా నీకు దండం పెడతా, జర పోయే నుంచి. ఏ అది నా సామాన్ చిట్టి, ఏ అది నా సామాన్ చిట్టి.
నీ బ్రాండే తాగుతా అనుకున్నావా? భగత్ సింగ్ ఏనా అనుకో, అన్ని బ్రాండ్లు బద్దలు వలగా తాగుడు.
అమ్మ బాబాయ్.
Hello మాస్టారు, హలో హలో మాస్టారు. ఏ
సార్
ఏందా ఏంది నీ సమస్య?
వరం సార్, వరం వరం సార్, వరం.
వరమా? వరమేంది, కొత్త రోగమా?
రోగం కాదు సార్, నా బంగారం, నా బంగారమే నా రోగం సార్.
నాకు బర్డ్ ఫ్లూ తెలుసు, సైన్ ఫ్లూ తెలుసు, మొన్న వచ్చిన కరోనా కూడా తెలుసు. ఈ బంగారం రోగం ఏంది, కొత్త రోగమా? మనకు తెలియకుండా మార్కెట్లోకి చాలా ఎంటర్ అయినట్టున్నాయి. ఏంది నువ్వు కరెక్ట్ చెప్పు, నీ రీజన్ ఏంది?
తీసే సార్, తీసేయి, ఇది కొండొద్దు నాకు, గుర్తుకు రావద్దు, తీసేయి సార్, తీసేయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
లోపల నుండి బాధ అవుతుంది సార్, తీసే సార్, తీసే, నాకు ఇప్పుడు ఉండద్దు, లోపల ఉండద్దు, తీసే నాకు. దానికి ఆకలి అటుకులు పెట్టినా, పోదామంటే సినిమా తీసుకుపోయినా, అయినా రాకేష్ అంతా లేచిపోయింది సార్. నాకు ఇప్పుడు బాధ అవుతుంది సార్, తీసే సార్, తొందర తీసే.
ఎవడు ఆడు తీసుకుపోయినోడు ఎవడు? నీ లోపల ఉన్నది ఎవడు? ఆడు తీసుకుపోయినాక ఆడు తీసుకుపోయినాక
అదే సార్ నా వరం, దానికి గుండెల్లా గుడిసె కట్టిన, అయినా నాకు గుంపలు దించిపోయింది సార్ ఆ రాకేష్ అంతా. తీసే సార్, తొందర తీసే, తెచ్చుకుంటా సార్.
నువ్వు ఆవు, కడుపులో పిల్ల అనుకుంటావు నాదేమన్నా తీసేసేందుకు? అయినా అని మనకాడ కావు.
నాకు అర్థమైంది సార్, నీ పేరుడైనా నాకు అర్థమైంది, నీకేవి రావని, నీ పేరుడైనా నాకు అర్థమైంది, నీకేవి రావని. ఎక్కడికి పోవాలి అక్కడికే పోతా, ఎక్కడికి పోవాలి అక్కడికే పోతా.
హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఆడెవడు ఈడెవడు ఎత్తుకపోయిందేవాడిని? నా పేరేవి రావైతే నాకేవి రావా?
సారు పా నడు.
పానా ఏడికి?
పాన్రి సారు, మా బుజ్జి పాపకు జ్వరం వచ్చింది.
ఆ బుజ్జిపాపని ఏడుకు పట్టుకొత్త అయిపోగా.
భలే జోకి ఎత్తారు సారు, గట్టెట్లా వస్తుంది సారు, మనమే ఆడుకోవాలి.
కాదా నువ్వు వచ్చి వచ్చి నువ్వు ఆ బుజ్జిపాపని కూడా పట్టుకొత్త అయిపోగా.
ఊకుండు సారు, అదేమన్నా మనిషి పిల్లనా పిట్ట పిల్లనా? బర్రె పిల్ల, బర్రె పిల్ల.
బర్రె పిల్లనా?
మరి మనిషి పిల్ల అనుకున్నావా? మరి మనిషి పిల్ల అనుకున్నావా?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ఇదివరదాకా బుజ్జి బుజ్జి అంటివి.
అది మా బర్రె పిల్ల ముద్దు పేరు సారు. తొందర రండి సారు, పోదాం.
ఏ, ఆ పశువుల డాక్టర్ని కాదా నేను, మనుషుల డాక్టర్నా నేను.
ఏదైతే ఏంది సారు, ఒక దుడ్డు సూది పట్టుకొని పోదాం పారి. మీతోను కాకపోతే నేనన్ను ఎత్త పారి, మీతోను కాకపోతే నేనన్ను ఎత్త పారి. పారి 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 పారి.
పాప నేను అత్తన్నపా. ఈ ఇసొంటి పేషెంట్లు వస్తే మధ్యలో నేను పేషెంట్ అయ్యేటట్టున్నా. ఇదంతా కాదు అని పోయి ఆ పేషెంట్ బెడ్లనన్నా కొంచెంసేపు అంట. వీళ్ళ దెబ్బకి ఇంకో రెండు గ్లూకోజ్లు ఎక్కి అని సెట్ కాదు నాకు. వీళ్ళ దెబ్బకి ఇంకో రెండు గ్లూకోజ్లు ఎక్కి అని సెట్ కాదు నాకు.